తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరెల్ల Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
ఫిబ్రవరి పదిహేడవ తారీఖున సూర్యగ్రహణం ఉందంటున్నారు. నిజంగా మన దగ్గర సూర్యగ్రహ గ్రహణ ప్రభావం అనేది ఉంటుందా? అసలు సూర్యగ్రహణం వచ్చినప్పుడు పాటించాల్సిన నియమాలు ఏంటి? మరి ఇప్పుడు ఆ నియమాలు పాటించాల్సిన అవసరం మనందరికీ ఉందా? దాని గురించి వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. రేపు పదిహేడవ తేదీ సూర్యగ్రహణం సూర్యగ్రహణం అనేసి అందరూ చెప్తున్నారు. సూర్యగ్రహణం ఉంది, కానీ అది భారతదేశానికి లేదు.
ఉంది,
అంటే గ్రహణం ఏర్పడుతుంది, దాని యొక్క టైమింగ్స్ కానీ దాని యొక్క ఫలాని అక్షాంశ రేఖాంశాల మీదే జరుగుతుందని మనకు క్లియర్గా మన పంచాంగంలో చెప్తారు. సో మనకి ఇప్పుడు మనకి భారతదేశంలో జరిగినప్పటికీ హైదరాబాదులో పడుతుందా లేదా, లేకపోతే తెలుగు రాష్ట్రాల వరకు ఉందా లేదా అనేది కూడా క్లియర్గా పంచాంగంలో ఉంటుంది. కానీ మనకిప్పుడు జరిగేటటువంటి రేపు పదిహేడవ తేదీ జరిగేటటువంటి గ్రహణం ఎక్కడా కూడా భారతదేశంలో ఆ గ్రహణం అనేది ఇంపాక్ట్ అనేది లేదు. కాకపోతే ఆ యొక్క గ్రహణం అయితే యూనివర్స్లో జరుగుతుంది. ఇప్పుడు సూర్యగ్రహణం అంటే ఎప్పుడు జరగాలి? పగులుపూట జరగాలి.
అవును.
సో అమావాస్య గడియల్లో జరుగుతుంది. మన గ్రహణం వచ్చినప్పుడు సూర్యుడు సగం రాహువు వచ్చేసి సూర్యుడిని ఇది చేసినట్లుగా మనకి ఉంటుంది. సో సూర్యుడు మామూలుగా అయితే ఏంది, ఒకే లైన్ మీదకి సూర్యుడు, చంద్రుడు, భూమి వచ్చినప్పుడు మధ్యలో చంద్రుడు వచ్చాడు కాబట్టి సూర్యుడి యొక్క కాంతి భూమి మీద పూర్తిగా పడదు కాబట్టి దాన్ని మనం సూర్యగ్రహణం అంటాం. సో కాబట్టి అది మనకి పగులుపూట కనపడాలి, మనకి ఆ ఇంపాక్ట్ అనేది ఎక్కడా లేదు. కానీ మనకేంటంటే ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన తర్వాత ఎక్కడ ఏది జరిగినా మనకే జరుగుతుందని టామ్ టామ్ చేయడం అనేది అలవాటైపోయింది. సో అమావాస్య యొక్క గొప్పతనం ఉంటుంది, అమావాస్యకి దానికి ఉండే గొప్పతనం ఉంది. అమావాస్య హోమాలు చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సూర్యగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి యూనివర్స్లో కొంత చేంజెస్ అయితే ఉంటాయి. కానీ దానికి ప్రత్యేకించి మనం నియమాలు, ఆ రోజు తినకుండా ఉండాలి, గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడా ఏమీ లేవన్నమాట.
లేవు.
దాంట్లో కూడా పార్శ్వ సూర్యగ్రహణం ఉంటుంది, పూర్తి సూర్యగ్రహణం ఉంటుంది, సంపూర్ణ సూర్యగ్రహణం, ఇట్లాంటివి ఉంటాయి. సో మనకి ఏ ఇంపాక్ట్ కూడా భారతదేశం మీద లేదు కాబట్టి దీన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు బస్ మైండ్. కానీ అమావాస్య రోజున హ్యాపీగా సూర్య ఆరాధన చేసుకుంటే మంచిది. ఎవరైనా సరే ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే చాలా చాలా మంచి ఆరోగ్యానికి ప్రదాత కాబట్టి ఆరోగ్యానికి మనకు ఉంటుంది.
హ్మ్.
ఇది ఒకటి మనకి అనమాట. యూనివర్స్లో సూర్యగ్రహణం ఏర్పడ్డప్పుడు మనకేమవుతుంది, బాడీలో సూర్యతత్వం అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది.
బాడీలో సూర్యతత్వం అంటే ఉష్ణతత్వం. ఉష్ణతత్వం తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, బాడీలో మనకి బ్లడ్కి కానీ వాటికి అధిపతి సూర్యుడు కాబట్టి కొద్దిగా స్లో అవటమా, కొద్దిగా స్పీడ్ అవటమా, ఇటువంటి ఇంబ్యాలెన్సెస్ వస్తాయి బాడీలో. అంటే బీపీస్ అప్ అండ్ డౌన్స్ అవ్వటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సో ఎందుకంటే మనకి సముద్రం కూడా చూడండి ఆ టైంలో వెనక్కి లాక్కుంటుంది. అలాంటి చిన్న చిన్న స్లో మూమెంట్స్ ఇట్లాంటివి జరగటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ బీపీస్ ఉన్నవాళ్ళు ఇట్లాంటి సూర్యగ్రహణం మామూలుగా జరిగితే ఇటువంటి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. గర్భిణీ స్త్రీలు ఇవన్నీ జాగ్రత్తగా ఉండమని ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనకి ఇంపాక్ట్ లేదు కాబట్టి మనకు అసలు దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఫిబ్రవరి పదహారు ఎలాగనో, ఫిబ్రవరి పదిహేను ఎలాగనో, ఫిబ్రవరి పదిహేడు కూడా ఒక డేటే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ డేట్ని చేసుకోవడం తప్పితే అమావాస్య రోజు పాటించాల్సిన నియమాలు ఉంటాయి కాబట్టి అవి పాటిస్తూ ఉంటే సరిపోతుంది హ్యాపీగా.
హ్మ్.
వాటి వరకు మనకి కొన్ని, ఇప్పుడు నేనున్నాను అమావాస్య రోజు జాతకం చెప్పను.
ఆ!
అమావాస్య గడియల్లో జాతకం, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే అమావాస్య రోజు చెప్పడానికి ప్రయత్నించినా కానీ అది స్పష్టంగా రాదు అన్నమాట.
ఆహా!
ఓకే, ఎవరైనా విసిగిచ్చి కొంతమంది చెప్తే ఒకటి రెండు సార్లు ప్రయత్నం, ఓహో అమావాస్య రోజు మనకు రావటం లేదు వదిలేద్దాం అమావాస్య
అంటే అది అందరికీ ఉంటుందా అట్లా?
అంతే. అమావాస్య రోజు అంటే మనకి నక్షత్రానికి మన రాసులకి ఎవరు అధిపతి రాజు?
హ్మ్.
సూర్యుడు.
హ్మ్.
సూర్యుడు డల్ అయిన రోజు అమావాస్య
హ్మ్. ఓకే. ఓకే.
ఆటోమేటిక్గా. అమావాస్య రోజు జాతకం చెప్పాలనే దానికంటే హ్యాపీగా అమావాస్య రోజు మనకి ఎంతో రకమైన శక్తులు ఉంటాయి, వాటిని ఉపయోగించుకొని సాధన చేసుకోవడం అనేది చాలా బాగుంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. సరే, ఇప్పుడు మీకైతే జ్యోతిష్యం చెప్తారు కాబట్టి జాతకం విషయంలో మీరు ఆ జాగ్రత్త నియమము. సామాన్యులకి ఏం నియమాలండి?
సామాన్యులకి ఏమీ నియమం అంతే లేదు. కొంతమంది ఇప్పుడు ఏంది అమావాస్య వచ్చింది నాన్ వెజ్ తినము అంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అమావాస్య వచ్చింది కొన్ని పనులు మేము చేయము అంటారు.
హ్మ్.
కొంతమంది అమావాస్య వచ్చింది పెద్దలకి దండం పెట్టుకునే వాళ్ళు ఉంటారు ప్రతి అమావాస్యకి కూడా. అట్లా వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళ వాళ్ళ ఆచారాల్లో చేస్తూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది అమావాస్య వచ్చింది లక్ష్మీ పూజ చేసుకుంటారు. దీపావళి అమావాస్యకే కాదు, ప్రతి అమావాస్యకి మార్వాడీస్ ఏం చేస్తారు, రెండు రోజులు అమావాస్యకి ముందర రెండు రోజులు, అమావాస్య తర్వాత రెండు రోజులు, మొత్తం ఐదు రోజులు లక్ష్మీదేవిని ఆరాధన చేస్తూ ఉంటారు.
హ్మ్.
దీన్ని ఇంకా విద్యారణ్యులు వారు రచించినటువంటి దాంట్లో చూస్తే మనకి శ్రీసూక్త సంటీకరణ మహాలక్ష్మి సాధన అనే ఒకటి ఉంది.
అమావాస్య రోజు.
అమావాస్యకి రెండు రోజుల ముందర నుంచి చేస్తారనమాట.
హ్మ్.
అలా ఐదు రోజులు ఎవరైతే చేస్తారో వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి.
హుహు.
సో అట్లా సాధన చేసుకునే వాళ్ళు అమావాస్యకు ఉంది. అమావాస్యకి లక్ష్మీదేవి కటాక్షానికి, లక్ష్మీదేవి వైభోగాన్ని పెంచుకోవడానికి దీనికి సంబంధించిన సాధనలు ఎక్కువ చేస్తారు.
హ్మ్.
ఆ సాధనలు చేయటం వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది, ఆర్థికంగా బలం పెంచుకోవచ్చు. కానీ అమావాస్య గ్రహణం రోజు నిజంగా గ్రహణం వస్తే గ్రహణం రోజు మంత్ర సాధనలు చేసుకుంటే చాలా మంచిది.
ఆ!
గ్రహణం వస్తే గ్రహణం రోజు మంత్ర సాధనలు చేసుకుంటే చాలా మంచిది. సో అలా గ్రహణం రోజు మంత్ర సాధనలకి అది సాత్విక దేవతల కంటే కన్నా ఉగ్రదేవతా సాధనలు చాలా మంచివి.
హ్మ్.
అలా ఉగ్రదేవతా సాధనలు చేసుకుంటూ ఉంటే చాలా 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 మంచి ప్రయోజనాలు పొందేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది రేపు పదిహేడో తేదీ మనకి గ్రహణం అయితే లేదు. భారతదేశం మీద ఎక్కడైనా దాని ప్రభావం లేదు. ఎవరైనా దాని గురించి చెబుతున్నారు అంటే అది వాళ్ళ వివేకానికి విచ విచక్షణకి వదిలేయాల్సిందే. కాబట్టి మనకి ఎక్కడా కూడా దాని ప్రభావం అనేది లేదు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.